స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం ఐదు నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్, మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
Aara Mastan exit polls A P రాజకీయాల్లో కలకలం రేపుతోంది. ఎందుకంటే గత ఎన్నికల సమయంలో వైసీపీ నూట ముప్పై స్థానాలు గెలుచుకుంటుంది, ప్లస్ are minus పది సీట్లకు అటు ఇటుగా ఉంటుందని చెప్పారు ఆయన. ఆయన అన్ని సీట్లు వైసీపీకి ఇస్తే అంతా నవ్వారు, ఎవరూ నమ్మలేదు కూడా. కానీ అంతకు మించి రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ జగన్ గెలుచుకున్నారు. నూట యాభై ఒక్క స్థానాలు గెలుచుకుంటే టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు కూడా నమ్మలేదు. అంతలా ఏపీ ప్రజలు వైఎస్ జగన్ సీఎం కావాలనుకున్నారు. ఈసారి కూడా ఆరా మస్తాన్ గతంలో కంటే కూడా మెరుగైన శాంపిల్స్ తో ఎగ్జిట్ పోల్స్ నిర్వహించామని ఫలితాలను ప్రకటించారు. వాటి వివరాలు ఇలా ఉన్నాయి. ఈ ఎన్నికల్లో మరోసారి వైఎస్ జగన్ సీఎంగా అధికారం చేపట్టబోతున్నారు. ఖచ్చితంగా తొంభై నాలుగు నుంచి నూట నాలుగు సీట్లు గెలవబోతున్నారు. వైసీపీకి ఈసారి గతం కంటే కాస్త తక్కువగా నలభై తొమ్మిది పాయింట్ నాలుగు శాతం ఓట్లు వస్తాయని ఆరా మస్తాన్ అంచనా వేశారు. ఇక టీడీపీకి నలభై ఏడు పాయింట్ ఐదు శాతం ఓట్లతో ఆరా మస్తాన్ ఎగ్జిట్ పోల్స్ అంచనా. ఇతరులకు మూడు పాయింట్ ఒక శాతం ఓట్లు పోలయ్యాయి. అయితే వైసీపీకి ప్రభుత్వ వ్యతిరేకత ఉన్నప్పటికీ యాభై స్థానాల వరకు తగ్గినా కూడా అధికారం చేపడతారని తెలిపారు ఆయన. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వల్ల వైసీపీ చాలా స్థానాలు కోల్పోవాల్సి వచ్చింది. చాలా మంది ప్రజలు తమ భూములను కోల్పోతారనే భయం వల్ల కూటమికి ఓటేశారు. ఇన్ని స్థానాలు ఎందుకు వస్తున్నాయంటే రూరల్ ఓట్ బ్యాంక్ గంపగుత్తగా వైసీపీకి పడింది. గ్రామీణులు సంక్షేమానికి పట్టం కట్టారు. అదే రూరల్లో టీడీపీకి ఓట్లు పెరిగాయి. అన్నింటికీ మించి సోషల్ ఇంజనీరింగ్ పాజిటివ్ గా వైసీపీకి కలిసి వచ్చింది. రిస్క్ తీసుకుని మరీ కులాల వారీగా లెక్కలు వేసుకుని పదవులో పోస్టులు ఇవ్వడమే కాదు, నాన్ లోకల్స్ ని కూడా ఆయన అభ్యర్థులుగా పెట్టి కొత్త ఒరవడికి శ్రీకారం చుట్టారు. ఇక పేదలు పెత్తందారులు అనే నినాదం కలిసొచ్చింది. సమాజంలో కొంతమేర చీలిక తెచ్చి జగన్ వైపు మళ్లేందుకు కలిసొచ్చింది. ఇక రాజకీయ ప్రభావం చూపించి శెట్టి బలిజ, గౌడ, యాదవ్ కుటుంబాలను ఆయన తన వైపుకు తిప్పుకున్నారు. అది కూడా బాగా కలిసొచ్చింది. బీసీలను కూడా కలుపుకొని వచ్చారు. టీడీపీకి బలమైన బీసీ ఓట్ బ్యాంకుకు సోషల్ ఇంజనీరింగ్ ద్వారా చెక్ పెట్టారని చెప్పారు. అందుకే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ దెబ్బతీసింది. అంతేకాదు, రాజధాని అమరావతి వద్దనందుకు గుంటూరు, కృష్ణా ప్రాంతాల్లో నష్టపోయింది. అలాగే వైజాగ్, ఉత్తరాంధ్రలో కలిసొచ్చింది. ఈ విషయంలో టీడీపీ కూడా అమరావతి చుట్టుపక్కల ప్రాంతంలో కలిసొస్తే వైజాగ్, ఉత్తరాంధ్రలో నష్టపోయిందనేది ఆరా మస్తాన్ సర్వే ఫలితం. ఈ లెక్కన అన్ని విశ్లేషించిన తర్వాత వైసీపీ తొంభై నాలుగు నుంచి నూట నాలుగు స్థానాలతో, అంటే నెక్ టు నెక్ ఫైట్ వచ్చిన గెలుపు ఫ్యాన్దేనని ఆయన డంకా బజాయించి మరీ చెప్పారు. ఇక టీడీపీ ఈసారి గతం కంటే మరిన్ని స్థానాలు గెలుచుకుంటుంది. డెబ్బై ఒకటి నుంచి ఎనభై ఒక్క స్థానాలు గెలుచుకొని ఈసారి కూడా అధికారానికి దూరం అవుతుందని ఆరా మస్తాన్ తెలిపారు. టీడీపీకి ప్రభుత్వ ఉద్యోగులు, అర్బన్ ఓటర్లు, రాష్ట్రంలో అభివృద్ధి కనిపించాలని కోరుకునే ఉన్నత చదువులు చదువుకున్న వారు బలంగా మద్దతు తెలిపారని వివరించారు ఆయన. పేద, దిగువ మధ్యతరగతి, మధ్యతరగతి ఓటర్లంతా కూడా వైసీపీకి మొగ్గు చూపారు. సంక్షేమ పథకాలదే విజయమని చెప్పారు ఆయన.
ఇక జనసేన గురించి కూడా ఆసక్తికర ఫలితాలను వెల్లడించారు ఆరా మస్తాన్. మొత్తం ఇరవై ఒక్క స్థానాల్లో పోటీ చేస్తే పద్నాలుగు నుంచి పదహారు స్థానాలను పవన్ కళ్యాణ్ పార్టీ గెలుచుకుంటుందని తెలిపారు. అంతేకాదు, పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్ గెలిచే అవకాశాలు మెండుగా ఉన్నాయని చెప్పుకొచ్చారు ఆయన. ఇక ఆరా మస్తాన్ సర్వేకు మంచి క్రెడిబిలిటీనే ఉంది. సరిగ్గా పోలింగ్ రోజు కూడా ఓ టీవీ ఛానల్లో కూర్చున్నారు ఆరా మస్తాన్. ఆ రోజే గట్టి పోటీ ఉంటుంది, టీడీపీకి ఎడ్జి ఉండే ఛాన్స్ కనిపిస్తోంది, కాకపోతే పూర్తి ఓటింగ్ అయ్యాకే ఫలితాలను చెబుతానన్నారు. ఆ టైంలో చెప్పలేనన్నారు. అయితే పూర్తి ఓటింగ్ అయ్యాక తీసుకున్న శాంపిల్స్ తో వైసీపీ మరోసారి అధికారం చేపట్టబోతోంది అని ఆరా మస్తాన్ అంచనా వేశారు. మేము కష్టపడి శాంపిల్స్ తీసుకుని ఫలితాలను ప్రకటిస్తున్నాం. మరి జూన్ నాలుగున ఫలితాలు మా అంచనాలకు దగ్గరగా ఉంటాయని ఆశాభావం వ్యక్తం చేశారు ఆరా మస్తాన్. మరి ఆరా మస్తాన్ సర్వేపై మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.